అయితే గమనించిన జాన్ గెడ్డీ తన జీవితంలో ప్రభువును అంగీకరించిన తర్వాత he wanted to go to a tough place. ఎక్కడైతే సువార్త లేదు అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. అక్కడికి వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. అక్కడున్న ప్రజల యొక్క సంస్కృతిని నేర్చుకున్నాడు, వారి భాషను నేర్చుకున్నాడు, కమ్యూనికేషన్ నేర్చుకున్నాడు, వారికి ఎలా సువార్త కమ్యూనికేట్ చేయాలనే విషయాన్ని అర్థం చేసుకున్నాడు. జాన్ గ్యాడిస్ లేదా జాన్ గెడ్డీ అనే దేవుని సేవకుడు అద్భుతమైన పరిచర్య చేశాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమాధి మీద ఒక మాట రాశారు. ఆ మాట ఎలా ఉంటుందంటే, జాన్ గెడ్డీ ఈ ప్రాంతానికి అడుగు పెట్టక మునుపు ఇక్కడ ఒక్క క్రైస్తవుడు కూడా లేడు. ఆయన ఈ ప్రాంతంలో మరణించేసరికి ఈ ప్రాంతంలో ఒక్క అన్యుడు కూడా లేడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. What an impact! ఎంత ప్రభావవంతమైన జీవితం అండి. అన్యజనులు అంటే ఎవరు? వాళ్ళు ఎవరో ఎక్కడో ఎక్కడో ఉంటారనుకోకండి. అన్యజనులు అంటే దేవుని ఎరుగుని వారని అర్థం. మనం కూడా ఒకప్పుడు అలాంటి వారమే. దేవుని ఎరుగక బ్రతికిన వాళ్ళందరూ అన్యజనులే. కానీ ఇప్పుడు దేవుడు మనల్ని ధన్యజీవులుగా చేశాడు. Praise the Lord. ఒకప్పుడు అన్యజనులు మనందరం. అన్యజనులు అనే మాట హీదన్ అంటాడు ఇంగ్లీష్లో. హీదన్ అనగా దేవుని ఎరిగిన వారు. జాన్ గెడ్డీ అనబడే దేవుని సేవకుడు ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టినప్పుడు ఒక్క క్రైస్తవుడు కూడా లేడు అక్కడ. కానీ ఆ ప్రాంతంలో ఆయన ఇరవై సంవత్సరాలు సేవ చేసిన తర్వాత ఆ ప్రాంతంలో ఒక్క అన్యుడు కూడా లేడు. అంత మాత్రం కాకుండా అక్కడ వచ్చిన మార్పు ఏంటో తెలుసా? ఏ ఐలాండ్లో అయితే దేవుని సేవకుడు సేవ చేశారో, పరిచర్య చేశారో, ఆ సేవ ఫలం ఎంత గొప్పది అంటే ఆ ఐలాండ్లో ఏ ఇంటికి తలుపులు ఉండేవి కాదట, తాళాలు వేసుకునేవారు కాదట. ఎందుకంటే అక్కడ ఎవరు లేరు, దొంగలు లేరు, దోచుకునేవారు లేరు అక్కడ. అందరూ మార్పు చెందారు కాబట్టి ఏ ఇంటికి తలుపులేసి ఉండడం చూడలేదట ఎవరు కూడా. అంత ప్రభావవంతంగా దేవుని సువార్తను ప్రకటించిన దైవజనుడు జాన్ గ్యాడిస్ అనేక సందర్భాల్లో అంటాడు, నా దేవుని గొప్పతనాన్ని రుజువుపరచడానికి నేను వెళ్ళాను, కానీ నేనెంత గొప్ప రుజువు చేసుకోవడానికి కాదు. దేవుని మీద ఆధారపడి బ్రతికిన దైవజనుడు ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగాడు.